కాంగ్రెస్ పార్టీ గెలిపిద్దాం. హస్తం గుర్తుకు ఓటేద్దాం. కాంగ్రెస్ పార్టీ గెలిపిద్దాం. హస్తం గుర్తుకు ఓటేద్దాం. కాంగ్రెస్ పార్టీ గెలిపిద్దాం. బలరాం నాయక్ ఓటేసి బలరాం నాయక్ గారికి ఓటేసి భద్రాచలాన్ని అభివృద్ధి చేద్దాం. బలరాం నాయక్ గారికి ఓటేసి భద్రాచలాన్ని అభివృద్ధి చేద్దాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, బలరాం నాయక్ గారికి ఓటేద్దాం.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. భద్రాచలాన్ని అభివృద్ధి చేద్దాం.
బలరాం నాయక్ గారికి ఓటేద్దాం.
భద్రాచలాన్ని అభివృద్ధి చేద్దాం.
బలరాం నాయక్ గారికి ఓటేద్దాం.
భద్రాచలాన్ని అభివృద్ధి చేద్దాం.
బలరాం నాయక్ గారికి ఓటేద్దాం.
భద్రాచలాన్ని అభివృద్ధి చేద్దాం.
గుర్తు గుర్తుంచుకో.
బలరాం నాయకాన్ని గెలిపిద్దాం. బలరాం నాయకాన్ని గెలిపిద్దాం. బలరాం నాయకాన్ని గెలిపిద్దాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.
మే పదమూడో తారీఖున జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలలో పోరిక బలరాం నాయక్ గారు మహబూబాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. గత పది సంవత్సరాలుగా ప్రతి మానవుడు కొనలేని తినలేని పరిస్థితిలో ఉన్నారు. పెట్రోలు డీజిల్ ధరలు, నిత్యావసర వస్తువులు పెరిగిపోయి అతి సామాన్యుడు బతకలేని పరిస్థితిలో ఉన్నాడు. ఈ కారణంగా మనం ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ పేదలపాటి పెన్నిదిగా ఉంది. రేపు పదమూడో మే పదమూడో తారీఖున జరిగే ఎన్నికలలో పోరిక బలరాం నాయక్ గారికి ఓటేసి అత్యధిక మెజార్టీలో గెలిపించండి, భద్రాచలాన్ని అభివృద్ధి చేయండి.
కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దాం. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మే పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో పోరిక బలరాం నాయక్ గారు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అధిక అతి అధిక మెజార్టీతో గెలిపించండి. మా కాంగ్రెస్ పార్టీ ఇంటింటి ప్రచారంలో భాగంగా ఈ పదేళ్లలో ఎన్నో కష్టాలు పడ్డ ప్రజలందరూ నిత్యావసర సరుకులు కొనుక్కోలేక డీజిల్ పెట్రోల్ ధరలు అన్నీ పెరిగి అందరూ ఇబ్బంది పడే పరిస్థితులు ఉండగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించండి. రేపు పదమూడో తారీఖు వచ్చే ఎన్నికల్లో పొరికా బలరాం నాయక్ గారిని అధిక మెజార్టీతో గెలిపించి భద్రాచలాన్ని అభివృద్ధి చేద్దాం.
కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం. కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం. జై కాంగ్రెస్.
ఈరోజు భోగాల శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మహిళలందరూ ఎంతో ఉత్సాహంగా లంబాడి కాలనీ, రాజుపేట, జగదీష్ కాలనీలో కాంగ్రెస్ గెలుపు కొరకు విస్తృత ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ప్రజలందరూ గమనించాలి, కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు ఓటేయాలి. మన మాజీ కేంద్ర మంత్రి వర్యులు బలరాం నాయక్ గారికి అత్యధిక మెజార్టీతో ఓటేసి వారిని ఢిల్లీ వరకు పంపించే కార్యక్రమం చేయాలి. ప్రతి ఒక్క మహిళ కూడా ముందడుగేయాలి. అలాగే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మహిళలకు పెద్దపీట వేసింది. గుజరాత్లో మహిళల మీద అత్యాచారం జరిగిన మోడీ ప్రభుత్వం, మోడీ ఉన్న ప్రభుత్వం అసలు ఎక్కడా స్పందించలేదు, పట్టు పట్టించుకోలేదు. మహిళలపై చిన్నచూపు బీజేపీ పార్టీ మోడీ గారికి. అలాగే మహిళలు అందరూ ఇవాళ ఎంతో సంతోషంగా ఉందంటే ఆరు ఆరు పథకాలు పెట్టారు. అలాగే ఉచిత బస్సు ఉచిత ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. ప్రతి పేద మహిళ కూలి కూలి పనికి వెళ్ళే వాళ్ళు కూడా ఇవాళ ఉచిత బస్సులో వెళ్తూ నెలకు ఒక మూడు వేలో రెండు వేలో మిగిల్చుకొని కుటుంబాన్ని పోషించుకుంటారు. అలాగే కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇదివరకు ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి నిత్యావసర సరుకులు ఎనిమిది రకాలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కనీసం ఒక బియ్యం తప్ప ఏమి ఇచ్చే పరిస్థితి లేదు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో. బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్న బంగారు తెలంగాణ అని అన్నారు, కానీ ఎక్కడ బంగారం లేదు, బొగ్గు తెలంగాణ చేశారు. బంగారు తెలంగాణ రావాలంటే కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి, రాహుల్ గాంధీ ప్రధాని కావాలి. అలాగే రాహుల్ గాంధీ ప్రధాని కావాలంటే ఇక్కడ బలరాం నాయక్ గారికి మనం అత్యధిక మెజార్టీతో ఓటేసి గెలిపించాలి. వారు పిలిస్తే పలుకుతున్నట్టు భద్రాచలానికి ఎప్పుడు వచ్చేవాళ్ళు. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో మా మాలోత్ కవిత గారు కానీ సీతారాం నాయక్ కానీ ఎప్పుడు కూడా ఈ ఐదేళ్ళ పదేళ్లలో వాళ్ళు గెలిచిన భద్రాచలానికి ఎప్పుడూ రాలేదు. భద్రాచలంలో ఒక తట్ట మట్టి పోసిన విధి లేదు. అదే గోదా గోదావరిలో ప్రతి సంవత్సరం కూడా వచ్చి పేద ప్రజల్ని పరామర్శించే అంత కూడా కవిత గారికి లేదు. ఇవాళ మళ్ళీ తగుదనమ్మా అని నేను మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తానంటే ఎవరు ఓటేస్తారమ్మా? కనీసం భద్రాచలంలో అసలు మీరు ఎప్పుడైనా వచ్చారా? భద్రాచలం ప్రజలకి ఏమైనా పట్టించుకున్నారా? ఏమీ లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎన్నో ఇందిరమ్మ ఇల్లు కానీ, అలాగే నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు, చదువుకున్న విద్యార్థి విద్యార్థులకి ఫీజు రియంబర్స్ అన్నీ ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి. ఖచ్చితంగా మీరు ఆ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి. బలరాం నాయక్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని భద్రాచలం నియోజకవర్గ ప్రజలందరికీ ప్రార్థించి అడుగుతున్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఓటేద్దాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కోరిక బలరామ నాయక్ గారి నాయకత్వం, కోరిక బలరామ నాయక్ గారి నాయకత్వం.
బలరాం నాయక్ గారికి ఓటేద్దాం.
భద్రాచలాన్ని అభివృద్ధి చేద్దాం, భద్రాచలాన్ని అభివృద్ధి చేద్దాం, భద్రాచలాన్ని అభివృద్ధి చేద్దాం, భద్రాచలాన్ని అభివృద్ధి చేద్దాం.
బలరాం నాయక్ గారికి ఓటేద్దాం. బలరాం నాయక్ గారికి ఓటేద్దాం. బలరాం నాయక్ గారికి ఓటేద్దాం.
ఒక నిమిషం అలాగే
మళ్ళీ కాంగ్రెస్ వస్తే కులాలు మతాలు ఏముండవు. ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డారు.
లేడీస్ ఇటు రండి, ఇక్కడ ఒక పాంప్లెట్ ఇవ్వండి.
కులతత్వాలు కులతత్వాలు ఉండకూడదంటే కాంగ్రెస్ ఉండాలి. టీడీపీ ఉంటే కులతత్వాలు మతతత్వాలు బలరాం నాయక్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. అసలు కులతత్వాలు మతతత్వాలు ఏమి ఉండకూడదు. ఎంపీగా ఆయన నిలబడ్డారు. మాట చెప్పాలి కావాలి.
లేడు, వెళ్ళిపోయాడు.
ఒకసారి వస్తే ఫ్రీగా వస్తా. బలరాం నాయక్ ఎంపీగా నిలబడ్డాడు. కాంగ్రెస్ పార్టీ మే పదమూడు ఎలక్షన్ ఓటేసి గెలిపించారు.
కాదమ్మా, ఆ చివరి వరకు ఉంది కదా సందు.
భద్రాచల పట్టణ Jagadish colony, Lambadi colony, Gandhinagar colony, C P M colony, ఈ కాలనీ అన్నింటిలో కూడా విస్తృత ప్రచారం చేస్తున్నాం. కాంగ్రెస్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారి విజయాన్ని ఆకాంక్షిస్తూ మహిళలందరూ కూడా నడుం కట్టి మరీ ప్రచారం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మీరు చూస్తూనే ఉన్నారు, ఈ పది సంవత్సరాలు బంగారు తెలంగాణలో భద్రాచలం ఏమైందో అని. అలాగే బీజేపీ ప్రభుత్వం కూడా ఇప్పుడు జరిగే ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షను బీజేపీ ప్రభుత్వం కూడా మతతత్వాన్ని రెచ్చగొట్టి కులాలు చిచ్చుపెట్టి మతాలు కులాలు చిచ్చు విద్వేషాలతో ప్రభుత్వం తెచ్చుకోవాలని కపట నాటకాన్ని ప్రేరేపిస్తున్నారు. వాస్తవంగా హిందూ దేశమైన మన దేశంలో అన్ని కులాల వారు, అన్ని మతాల వారు అన్నదమ్ముల లెక్క చక్కగా స్నేహభావంతో మెలుగుతున్నారు. మరి ఈనాడు ఆ పరిస్థితి లేదు. ఎక్కడ చూసినా కానీ అల్లర్లు సృష్టిస్తున్నారు. హిందూయిజాన్ని ప్రోత్సహిస్తున్నాం అని చెప్పేసి అని కులాల వారిగా మతాల వారిగా చిచ్చుపెట్టి పబ్బం కనుక్కొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి చేస్తున్న నరేంద్ర మోడీ కుట్రని ఖచ్చితంగా ప్రజలందరూ అర్థం చేసుకోవాలని చెప్పేసి అని కోరుతున్నాం. అలాగే చూస్తున్నారు, నిత్యావసర వస్తువులైన ప్రతి వస్తువు కూడా ఏ విధంగా రేటు పెరిగిందో జిఎస్టీ ఎస్జిఎస్టీ పేరుతో దోచుకుతుంటున్నారు. ఆఖరికి శవాన్ని తీసుకెళ్ళాలని కానీ దాన్ని కూడా జిఎస్టీ వేసే పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాం పెట్రోల్ సంగతి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఒక బ్యారెల్ డీజిల్ ఏదైతే క్రూడ్ ఆయిల్ ఉందో నూట నలభై మూడు డాలర్లు ఉండేది. ఆ రోజు మనం యాభై రూపాయలు డీజిల్ ఇవ్వడం జరిగింది. ఈనాడు మరి ఎనభై డాలర్లు ఉంది. ఈరోజు వంద రూపాయలు దాటిపోయింది పెట్రోలు. మరి వాస్తవంగా ఇది ఒక నిత్యావసర వస్తువు పెట్రోలు డీజిల్. ఎందుకంటే ప్రతి వ్యక్తి ప్రతి మానవుడు డీజిల్ పెట్రోలు వాడుతూనే ఉన్నారు. మరి ఆ వస్తువుల మీద జిఎస్టీ ఎస్జిఎస్టీ కాకుండా స్పెషల్ ట్యాక్స్ వేసేసి విపరీతమైన రేటు పెంచి అమ్ముతున్నారు. ఇవన్నిటి కూడా తగ్గించాలంటే ఖచ్చితంగా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలని చెప్పేసి అని కోరుకుంటున్నారు. దాంతోపాటుగా ఒక నిత్యావసర వస్తువులే కాదు, ఏ చూసినా కానీ ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగిపోయి ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. ఈ కష్టాలన్నింటినీ తీర్చాలంటే కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలి. మే పదమూడు జరిగే ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వం జెండా పార్లమెంట్లో ఎగరాలని చెప్పేసి అని, ఢిల్లీలో ఎగరాలని చెప్పేసి అని మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. అలాగే బలరాం నాయక్ గారు ఏదైతే ఉన్నారో ఏడు సెగ్మెంట్లలో లాస్ట్ టైమే రెండు లక్షల నలభై ఆరు వేల మూడు వందల డెబ్బై ఏడు ఓట్లు వచ్చినాయి మెజారిటీ. ఈసారి మూడు లక్షల మెజారిటీతో బలరాం నాయక్ గారు ఢిల్లీకి పంపించాల్సిన బాధ్యత మన అందరిదని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. వారు ఢిల్లీకి వెళ్ళారంటే మన భద్రాచలం ఏరియా మొత్తం కూడా సర్వతో అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి అని మనసారా కోరుకుంటున్నాం. దీనిలో భాగంగా భద్రాచలంలో ప్రతి కాలనీ, ప్రతి బజార్లో కూడా మహిళలు కానీ, గ్రామస్తులు కానీ, ఓటర్లు కానీ బలరాం నాయక్ గారికి నీరాజాలు పలుకుతున్నారు. ఖచ్చితంగా బలరాం నాయక్ గారికి ఓటేస్తాము. ఓటేయడానికి కారణం కూడా ఏంటని కూడా వాళ్ళే చెబుతున్నారు. మనం చూస్తూనే ఉన్నాం, మన పక్కనే ఒక అడుగు అవతలకేస్తే ఆంధ్రాకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. శ్రీనారాయణ కాలనీ ఆల్రెడీ కరకట్ట శాంక్షన్ భాగంగా తీసేసి శ్రీరామ కాలనీ కట్టడం జరిగింది. దాంట్లో దాదాపు వెయ్యి కుటుంబాలు ఉంటున్నాయి. ఈ ఆంధ్రాలో కలిపేశారు. వీళ్ళు ఇక్కడ నుంచి ఏదైనా పని మీద జిల్లాకి వెళ్ళాలి, హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు వెళ్ళాలి. నరకం ఏంటంటే ప్రత్యేకం కనపడే పరిస్థితి ఉంది. ఇవన్నిటికీ సమస్యను పరిష్కరించాలంటే ఈ ఐదు గ్రామ పంచాయతీలు భద్రాచలంలోకి రావాల్సిన బాధ్యత ఉంది. దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేకంగా సెంట్రల్లో మేనిఫెస్టోలోనే ఐదు పంచాయతీలని మేము కలుపుతామని చెప్పేసి అని మేనిఫెస్టోలోనే ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఆల్రెడీ మన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. అలాగే సెంట్రల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఈ ఐదు పంచాయతీలు కలపడానికి అవకాశం ఉంటుంది. అలా కలుపుతామని చెప్పి మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. మరి ఈరోజు చూస్తున్నాం మనం భద్రాచలంలో ఉన్న చెత్తను తీసుకెళ్ళి డంపు ఎక్కడ వేయాలని కూడా లేకుండా ప్లేస్ లేని పరిస్థితి ఉంది. ఈరోజు గుడి దగ్గర మొత్తం ఆ చెత్తను తీసుకెళ్ళేసి కాలబెడుతుంటే మొత్తం కాలుష్యం అయ్యి చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఆ చెత్తనంతా కూడా వేయాలన్నా మనకి ప్లేసులు లేవు. కనీసం భద్రాచలం ఏరియాలో ఉన్న ప్రజలకి, ఇల్లు లేని వాళ్ళకి, నిరుపేదలకి, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి మనం ఎక్కడైనా స్థలం ఇద్దామంటే ఒక సెంటు స్థలం లేదు. మరి పది సంవత్సరాల్లో మేము టూ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి భద్రాచలంలో ఒక్క ఇల్లు కూడా ఇచ్చిన దాఖలు లేవు. దాదాపు తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై ఐదు అప్లికేషన్లు సిద్ధంగా ఉన్నాయి మాకు ఇల్లు కావాలని పెట్టుకున్న వాళ్ళు. వీళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలంటే మనకు ఐదు గ్రామ పంచాయతీలు రావాల్సిన బాధ్యత ఉంది, ఎందుకంటే స్థలాలు లేవు కాబట్టి. అలాగే ఖాళీ స్థలాలు ఉన్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని మనం అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అలాగే వికలాంగులకి, వృద్ధులకి, వితంతులకి వీళ్ళందరూ కూడా పింఛన్ని ఎలక్షన్ తర్వాత నాలుగు వేల రూపాయలు ఇచ్చే బృహత్తర కార్యక్రమం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుకుంది. ఈ ఆరు పథకాలు అవి కూడా మొత్తం కూడా అమలు చేసే కార్యక్రమం సిద్ధంగా ఉన్నారు. పది సంవత్సరాలు వాళ్ళు చేయలేని పని మూడు నెలల్లోనే గౌరవ రేవంత్ రెడ్డి గారు చేసి చూపించారు. ఆగస్టు పదిహేనుకి ఏదైతే రుణమాఫీ ఉందో రుణమాఫీ రెండు లక్షల రూపాయలు ఆరు నూరైనా నేను చేస్తానని చెప్పేసి అని వారు శపథం చేసి మరి చెప్పడం జరిగింది. అలాగే తాగునీరు కానీ నీటి సౌకర్యం కానీ ఇవన్నీ కూడా మిషన్ భగీరథ చెప్పేసి ఒక చుక్క కూడా ఇళ్లలో కూడా రాని పరిస్థితి ఉంది. ఎక్కడో ఒక ఇంట్లో ఎన్నో ఒక నాలుగు బిందెలు వస్తున్నాయి. అలా కాకుండా ప్రతి ఇంటికి ప్రతిరోజు కూడా గోదావరి నీళ్ళు ఇచ్చే బృహత్తర కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి అని మేము తెలియజేస్తున్నాం. భద్రాచలంలో ఉన్న సైడ్ లైన్ వ్యవస్థ కానీ, కరెంట్ లైన్లు కానీ, సెంట్రల్ లైన్ వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం సెంట్రల్లో రావాలి. పోరిక బలరాం నాయక్ గారు గెలవాలి. మే పదమూడు జరిగే ఎలక్షన్లో పోరిక బలరాం నాయక్ గారి హస్తం గుర్తుకి అత్యధిక మెజార్టీతో గెలిపించామని ప్రార్థిస్తున్నాను. జై కాంగ్రెస్.